ఈ అనంతవరం LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు, ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు దగ్గర నుండి N seventeen N eighteen road వరకు ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం ఆరు వందల యాభై ఎకరాల్లో రెసిడెన్షియల్ ఫ్లాట్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే అనంతవరం విలేజ్కి సంబంధించి సంబంధించిన LPS లేఅవుట్లు అనమాట. ఈ LPS లేఅవుట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. Amaravati రాజధాని ప్రాంతంలో మిగతా చోట్ల కూడా LPS సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ LPS లేఅవుట్లో ఏంటంటే ఇంటర్నల్ రోడ్స్ అయితే వస్తున్నాయి. కొన్ని రోడ్స్ వచ్చేసి సెవెంటీన్ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటాయి. కొన్ని రోడ్లు వచ్చేసి ఫిఫ్టీన్ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటాయి. అలాగే twenty five metres right of వేతో ఉన్న రోడ్స్ని కలెక్టర్ రోడ్స్ అని అయితే అంటారు. అన్ని రోడ్లకి ఏంటంటే ట్రంక్ రోడ్లకి కనెక్టివిటీ అయితే ఇస్తారు. ఆ ట్రంక్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో నీకు స్టార్టింగ్ చూపించా కదా, అది ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు, అదొక ట్రంక్ రోడ్డు. అలాగే ఎన్ సిక్స్టీన్ రోడ్డు కానీ, ఎన్ సెవెంటీన్ రోడ్డు కానీ, ఎన్ ఎయిటీన్ రోడ్డు వరకు అయితే ఈ LPS రోడ్ల లేఅవుట్లు అయితే ఉంటాయి. అలాగే దీనికి అటువైపు ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కూడా కనెక్టివిటీగా అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్లో ఈ సెవెన్, ఈ ఎయిట్ రెండు రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. అలాగే ఇటువైపు పనులు ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించిన డక్టుల నిర్మాణ పనులు కానీ, అలాగే ఎలక్ట్రికల్ వైర్స్ కోసం ఈ పైపుల నిర్మాణ పనులు కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ అనంతవరం LPS లేఅవుట్లకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. పనులు పనులు జరుగుతున్నాయి కాబట్టి, అంటే స్పీడ్గా కంటిన్యూగా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత పైన రోడ్డు నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇదంతా జోన్ టూ అనమాట. ఈ జోన్ టూ ఆరు వందల యాభై ఎకరాల్లో అయితే ఉంటుంది. మన రాజధాని ప్రాంతంలో LPS లేఅవుట్లని జోన్లు వైజ్గా అయితే కేటాయించారు. మొత్తం పదహారు లొకేషన్స్లో ఈ జోన్లు అయితే ఉంటాయి. Zone one, zone two, zone three అలా జోన్ ట్వెల్వ్ వరకు అయితే ఉంటాయి. కొన్ని ఏంటంటే జోన్ ఎయిట్ ఏ అని, నైన్ ఏ అని అలా కూడా ఉంటాయి. మొత్తం పదహారు లొకేషన్స్లో LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఎలక్ట్రికల్ వైర్స్కి సంబంధించిన పైపులు అయితే అండర్ గ్రౌండ్ చేయడానికి పనులు